న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్పై తెలుగువాడి బొమ్మ మరోమారు మెరిసింది. తెలుగు సినీ ఇండస్ట్రీలో తనదైన మార్క్ నేతనతో ప్రేక్షకులను మెప్పించిన మెగాస్టార్ chiranjeeviకి ఈ ఘనత దక్కింది. మెగాస్టార్ chiranjeevi దేశ అత్యున్నత పురస్కారమైన పద్మభూషణ్ను అందుకోనున్న నేపథ్యంలో టైమ్స్ స్క్వేర్పై ఆయన బొమ్మను వేశారు. అలాగే పద్మభూషణ్ను అందుకోబోతున్న సందర్భంగా ఆయనకు శుభ అభినందనలు కూడా తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఇక మెగాస్టార్ గురించి మాట్లాడుకోవాలంటే ఇండస్ట్రీలో చాలా క్రమశిక్షణతో మెలిగే నటుల్లో ఆయన ఒకరు. చిత్ర పరిశ్రమలో గాడ్ ఫాదర్లు ఎవరు లేకపోయినా నటరాజనే గాడ్ ఫాదర్గా చేసుకుని పైకెదిగిన వ్యక్తి. స్వయం కృషిని నమ్ముకుంటే ప్రేక్షకులు మంచు పల్లకిపై మెరుస్తారని చెప్పడానికి చిరు ఒక నిలువెత్తు నిదర్శనం. తెలుగు ఇండస్ట్రీకి డాన్స్ నేర్పింది chiranjeevi అని పెద్ద పెద్ద మాటలు చెప్పకపోయినా తెలుగు సినిమాలోని డాన్స్కి వేగాన్ని పెంచింది మాత్రం ఖచ్చితంగా chiranjeevi అని చెప్పాలి. డాన్స్ అనే మాట వస్తే chiranjeevi ఇండస్ట్రీలోకి రాకముందు డాన్స్, అలాగే chiranjeevi ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత డాన్స్ గురించి చెప్పుకోవాలి. ఒక నాయకుడికి స్టెప్స్ కంపోజ్ చేయాలంటే అతని బాడీ లాంగ్వేజ్కి ఆ తరహా మూమెంట్స్ సెట్ అవుతాయా లేదా, అసలు అతడు వాటిని పర్ఫెక్ట్గా చేయగలడా లేదా అన్నది కూడా చూసుకోవాలి. అయితే చిరు విషయంలో నృత్య దర్శకులకు ఒక సౌలభ్యం ఉండేది. వారు డాన్స్లో కొత్త కొత్త ప్రయోగాలన్నిటినీ చిరుతోనే ప్రయోగించేవారు. అది చిరు బాడీలో ఉన్న ఫ్లెక్సిబిలిటీకి నిదర్శనం. అందుకే ఈ విషయంలో చిరును సీనియర్ హీరోలు సైతం మెచ్చుకునేవారు. ఇక సేవా గుణం గురించి కూడా ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఇండస్ట్రీలోకి వచ్చాం, 4 సినిమాలు చేసుకున్నాం, 4 రాళ్లు వేసుకున్నాం, సైలెంట్గా రిటైర్ అయి లైఫ్ను ఎంజాయ్ చేద్దాం అనుకునే టైప్ కాదు చిరు. తనకు ఈ స్థాయిని అందించిన తెలుగు ప్రేక్షకులకు ఏదో ఒకటి చేయాలని అనుకున్నారు. అందుకే ఇండస్ట్రీలో మంచి స్వింగ్లో ఉండగానే రక్తదానం, నేత్రదానం గురించి 10 మందికి అవగాహన కల్పించారు. chiranjeevi blood and I బ్యాంకును స్థాపించారు. అలాగే కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లను కూడా సప్లై చేశారు. ఇక ఇండస్ట్రీలో పేద కళాకారులకు చేసిన గుప్త దానాలు అనేకం. కుడి చేతితో చేసిన దానం ఎడమ చేతికి తెలియకూడదు అన్నది చిరు సిద్ధాంతం. అందుకే చాలా మందికి ఆయన చేసిన సహాయం ఎన్నో రోజుల తర్వాత వెలుగులోకి వచ్చిన సందర్భాలు అనేకమున్నాయి.